తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీల్లో మహాలక్ష్మి పథకం ఒకటి. ఈ స్కీమ్ ద్వారా మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, ప్రతి నెల 2500 రూపాయల ఆర్థిక సాయం అందించనున్నట్లు తెలిపింది. అయితే ఇప్పటికే ఉచిత బస్ ప్రయాణం, 500కే గ్యాస్ సిలిండర్ పథకాలను ప్రభుత్వం అమలు చేస్తుంది. ఇక ప్రతి నెల 2500 రూపాయలు ఎప్పటి నుంచి వస్తాయా అని తెలంగాణ మహిళలు అంతా ఎదురు చూస్తున్నారు. కాగా ఈ స్కీమ్ అందరు మహిళలకు వర్తించకపోవచ్చని తెలుస్తుంది. ప్రస్తుతం ప్రభుత్వం అందిస్తున్న పింఛన్లు తీసుకునే వృద్ధాప్య, వితంతు, దివ్యాంగ, ఒంటరి మహిళలకు కొత్త పథకం ద్వారా ప్రతి నెల 2500 రూపాయలు అందకపోవచ్చని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. అంటే ప్రస్తుతం ఎలాంటి పథకాల ద్వారా ప్రయోజనం పొందని మహిళలకు మాత్రమే ప్రతి నెల 2500 రూపాయల సాయం అందించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇలా చేస్తే లబ్ధిదారుల సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే లక్షలాది మంది మహిళలు ప్రభుత్వ పింఛన్ ద్వారా ప్రయోజనం పొందుతున్నారు కాబట్టి వారికి ఇది వర్తించదు. మహాలక్ష్మి పథకానికి విధి విధానాలను త్వరలోనే ఖరారు చేయనున్నట్లు ప్రభుత్వం తెలిపింది. జూలై లేదా ఆగస్టు నుంచి ఈ స్కీమ్ అమలు చేయాలని భావిస్తుంది. ఈ దిశగా చర్యలు కూడా చేపడుతుంది. 18 ఏళ్లు నిండిన మహిళలకు ప్రతి నెల 2500 రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని కాంగ్రెస్ ఎన్నికల సందర్భంగా హామీ. అలాగే తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి ఈ పథకాన్ని వర్తింపచేయనుంది ప్రభుత్వం. అందుకే మొదటగా కొత్త రేషన్ కార్డులు జారీ చేసి ఆ తర్వాత పథకాన్ని అమలు చేసే విషయాన్ని కూడా పరిశీలిస్తుంది. అయితే ప్రభుత్వం దీనిపై ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. త్వరలోనే దీనిపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. మరోవైపు గృహజ్యోతి పథకం ద్వారా 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకాన్ని కూడా ప్రభుత్వం అమలు చేస్తుంది. ఇప్పటికే చాలామంది లబ్ధిదారులు ఈ స్కీమ్ ద్వారా ప్రయోజనం పొందుతున్నారు. అలాగే ఉచిత బస్సు ప్రయాణం ద్వారా బస్సులలో ప్రయాణించే వారి సంఖ్య విపరీతంగా పెరిగింది. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన అన్ని హామీలను ఖచ్చితంగా నెరవేరుస్తామని కాంగ్రెస్ ఇప్పటికే స్పష్టం చేసింది. పార్లమెంట్ ఎన్నికల కోడ్ కారణంగా పథకాలు అమలు ప్రక్రియ కాస్త ఆలస్యమైనట్లు తెలిపింది.